హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో దోస పిండితో గుంత పొంగనాలను టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ స్నాక్స్కైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ఒక బౌల్లోకి 2 గ్లాసుల మినపగుండ్లను తీసుకోవాలి. ఈ మినపగుండ్ల ప్లేస్లో మీరు పొట్టు మినపప్పునైనా తీసుకోవచ్చు. అదే గ్లాస్ తోటి ఈక్వల్గా 4 గ్లాసుల రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. మీరు నార్మల్గా తినే రైస్తో అయినా చేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అండి. అలాగే 1 టేబుల్ స్పూన్ సగ్గుబియ్యాన్ని, పావు టీ స్పూను మెంతులను వేసుకోవాలి. ఇలా మెంతుల్ని సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోవడం వలన గుంత పొంగనాలకి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి నీళ్ళని పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులో నీళ్ళన్నీ వంపేసుకొని మరలా ఫ్రెష్ నీళ్ళని పోసుకొని మూత పెట్టేసి 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. అదే మీరు పొట్టు మినపప్పు అయితే 7-8 గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, 4-5 గంటల తర్వాత పప్పు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులో నీళ్ళన్నీ వంపేసుకొని ఈ మినపగుండ్లను బియ్యాన్ని ఇలా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సరిపడా నీళ్ళను వేసుకొని మూత పెట్టేసి ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకొని ఇలా ఒక డబ్బాలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే విధంగా సేమ్ మిగిలిన బియ్యాన్ని మినపగుండ్లను కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సరిపడా నీళ్ళను వేసుకొని మూత పెట్టేసి ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకొని అదే డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ పిండినంతా బాగా కలుపుకోవాలి. ఇలా బ్యాటర్ని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఈ పిండికి 7 to 8 hours పాటు రెస్ట్ ఇవ్వాలి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కావాలి అనుకుంటే ఇలా ఓవర్ నైటే పిండిని మిక్సీ పట్టుకొని పులియబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ముందు రోజు నైటే ఇలా మిక్సీ పట్టేసి పులియ పెట్టుకున్నాను. పిండి అయితే మార్నింగ్ కల్లా చక్కగా పులిసిపోయింది. ఇలా పిండి అంతా చక్కగా బాగా కలుపుకున్న తర్వాత మీకు కావలసినంత వరకు ఇలా వేరొక గిన్నెలోకి తీసుకొని మిగతాది ఇలా మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 2-3 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు దోశలను వేసుకోవచ్చు, లేదంటే గుంత పొంగనాలకైనా వేసుకోవచ్చు. ఒకే పిండి ఇలా 2 రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఒక ఆనియన్ను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కారానికి తగినట్లుగా ఒక పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక క్యారెట్ను కూడా గ్రేట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్రను, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, బ్యాటర్ అనేది కొంచెం తిక్కుగా ఉంది కదా, అందుకని కొంచెం నీళ్ళను వేసుకొని కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఎంతకన్నా మరీ గట్టిగా ఉండకూడదు, ఎంతకన్నా మరీ పల్చగా ఉండకూడదు. మనకి గుంత పొంగనాలకి ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఇలా బ్యాటర్ని కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఇలా గుంత పొంగనాలు ప్యాన్ పెట్టుకొని గుంతల్లోకి పావు టీ స్పూన్ చొప్పున ఆయిల్ను వేసుకొని ఇలా స్పాచులాతో ఆయిల్ను స్ప్రెడ్ చేసుకున్న తర్వాత గుంతలు నిండుగా బ్యాటర్ను వేసుకోకుండా కొంచెం గ్యాప్ ఉంచుకొని వేసుకోవాలి. ఎందుకంటే అవి కొంచెం పొంగుతాయి కాబట్టి ఇలా కొంచెం వేసుకోవడం వల్ల షేప్ అనేవి చక్కగా వస్తాయి. ఇలా పిండి వేసుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే 5 నిమిషాల పాటు కాల్చుకోవాలి. ఇలా 5 నిమిషాల తర్వాత మూత తీసి మరొక సైడ్కి టర్న్ చేసుకుంటూ చక్కగా కాల్చుకోవాలి.
ఇలా ఒకసారి మూత తీసిన తర్వాత మరలా మనం మూత పెట్టాల్సిన పని లేదు. ఇలా టూ సైడ్స్కి మంచిగా కాల్చుకోవాలి. ఇలా టూ సైడ్స్ మంచి కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అలాగే మిగిలిన దోస పిండి బ్యాటర్ను కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో గుంతల్లోకి సరిపడా పావు టీ స్పూన్ ఆయిల్ను వేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇలా గుంతలు నిండుగా బ్యాటర్ను వేసుకోకుండా కొంచెం గ్యాప్ ఉంచుకొని వేసుకుంటూ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వీటిని కాల్చుకుంటూ ఇలా టూ సైడ్స్కి మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా గుంత పొంగనాలు అయితే మనకు రెడీ అయిపోయాయి. ఇలా ఒకే రకం పిండితో మనం దోశలను గుంత పొంగనాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని మీకు కావాల్సిన చట్నీతో అయితే సర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు కావాలంటే టమాటో చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా లేదంటే ఈవినింగ్ స్నాక్స్కైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా చేసి పెట్టవచ్చు. ఇంక లేట్ చేయకుండా ఈ టేస్టీ అయిన గుంత పొంగనాలను మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.